హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని గొప్ప ఆశ్చర్య కార్యాలతో మన జీవితాలు కాపాడుతూ ఈ యొక్క కొస్బి ఎంతమంది విశ్వాసులని విశ్వాస యాత్రలో ప్రయాణిస్తున్న వాళ్ళని కానాను యాత్రకి చేరుకోవాలి, సగం దారికి వచ్చేసిండ్రు. అయినప్పటికీ కూడా వాళ్ళని ఎంత ఆటంకపరిచి పరో బంధకాలలో నుంచి విడిపింపబడి బయటకు వచ్చిన ఇజ్రాయెల్ ప్రజలని ఏ విధంగా హతమార్చడానికి సిద్ధపడుతుంది, సాతాను మోసాన్ని అక్కడ చేయడానికి ఎంతగా కొస్బీని వాడుకుంటున్నావు. విశ్వాసి జీవితంలో కొస్బీ భయంకరమైన పరిస్థితిని తీసుకొని వస్తుంది. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనము ఈ యొక్క ప్రయాణంలో బాటసారులుగా ఉన్న మన యొక్క జీవితాలకి, విశ్వాస యాత్రలో ప్రయాణిస్తున్న మన జీవితాలకి కొస్బి ఎంతగా భయంకరమైన పనులని మన జీవితాలలో చేయడానికి ఉపయోగిస్తుందో, కొస్బి విశ్వాసిని విశ్వాసంలో నుంచి పడవేయడానికి ఎన్ని విధాల ప్రయత్నిస్తుందో ఆకర్షణ. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కోస్బి ఆకర్షణ వల్ల 24,000 మంది హతమైండ్రు అక్కడ. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ 24,000 మంది హతమైన తర్వాత కూడా సూర్యుని ఎదుట ఉరి తీస్తున్నప్పటికి కూడా మోషే భయం లేకుండా బరి తెగించి కదా ఈ కొస్బి ఆ ఒక జిమ్రీని పట్టుకొని ఆ ఒక్క గుడారాలలోనికి ప్రవేశించింది. అంటే కోస్బీకున్న ఆకర్షణ ఏంటో చూద్దాం. హల్లెలూయా. యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయము 15-16 వచనాలు చూద్దాం. ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం, శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వల్ల పుట్టినవి కావు, ఇవి లోక సంబంధమైనవి. ఇవి మనకి చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది కదా. వాళ్ళు బాగున్నారు, వాళ్ళలాగా ఉండాలి, వీళ్ళలాగా ఉండాలి. మనం ఎవరము క్రీస్తు ఒక ఇమేజ్లో మనల్ని తయారు చేసిండు, ఆయన స్వరూపంలో చెక్కబడ్డాం, ఆయనలాగా ఉండాలన్న ఆలోచన మనకు ఉండదు కదా. దేవునికి స్తోత్రం. ఇప్పుడు పెరుగు మనం తోడేసినప్పుడు 4 గంటలలో పాలు పెరుగు ఒక ఆకర్షణను తీసుకొని ఒక మంచి బ్యాక్టీరియాతో మనకు పెరుగు అయిపోతుంది కదా. దేవునికి స్తోత్రం. పాలు పెరుగు రూపాన్ని దాల్చుకుంటున్నాయి, మనం క్రీస్తు రూపాన్ని దాల్చుకోవట్లేదు. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, లోకపు ఆకర్షణలతో, ఈ కొస్బిలతో మన జీవితాలు ఎంత భయంకరముగా సతమతమవుతున్న పరిస్థితుల్లో కూడా ఈ కొస్బి ప్రయాణాలు ఎక్కడ కూడా ఆగకుండా విశ్వాసిని ఎంత పడదోయాలో విశ్వాసి కొస్బి చేతులలో చిక్కుబడుతున్నారు. ఆ చిక్కుబడకుండా ఉండడానికి దేవుడికి స్తోత్రం. లోకపు అట్రాక్షన్ ఏం కాదు, కొంచెమే కదా, కొంచెమే, కొంచెం సేపే, ఏం కాదు, ఒక పెగ్గే, ఏం కాదు, ఒక్కసారి, ఒక్కసారి అయినా తప్పే, 100 సార్లు అయినా తప్పే, తప్పు తప్పే. కొస్బీలు తీసుకొస్తున్న పాపాన్ని ఇజ్రాయెల్ ప్రజలు తృణీకరించలేక ఆకర్షితులైపోయి వారి యొక్క జీవితాన్ని నరకపాశం చేసుకుంటూ మరణానికి అప్పగించుకున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. విశ్వాసపు జీవితాలలో ప్రయాణిస్తున్న మన జీవితాలని ఎంత చక్కగా కుస్బి విశ్వాసి జీవితం మీద అధికారం తీసుకుంటది, కానీ విశ్వాసి జీవితంపై అధికారి క్రీస్తు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యా, నీకు మన స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరణ, ఆశ్చర్యకరణ, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి కుటుంబాన్ని దీవించి కుస్బి నుండి ప్రతి ఒక్క కుటుంబాన్ని విడిపించండి. విశ్వాస యాత్రలో నాయన బిడ్డలు సాగడానికి నీ కృప చూపించి ధన్యత దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.